ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూటమి కట్టడంలో, కూటమి ఏర్పడడంలో, కూటమి గెలవడంలో, కూటమి నిలబడడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నది అందరికి తెలిసినటువంటి విషయం. ఎన్నికలైపోయి కూటమి అఖండ విజయం సాధించిన తర్వాత ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నప్పటికీ తన శాఖకు మించి అప్పుడప్పుడు జోక్యం చేసుకున్నప్పటికీ ఓవరాల్గా చూసినప్పుడు పవన్ కళ్యాణ్కు అంత ప్రాధాన్యత లేదు. ముఖ్యమంత్రిని మించిన ప్రాధాన్యత ఈ కూటమి ప్రభుత్వంలో మరో మంత్రి నారా లోకేష్కు ఉంది అనేది స్పష్టంగా కనపడుతుంది. ఇదేదో మనం నోటి మాటగా అంటున్నటువంటి మాట కాదు. మొదట ఒక రెండు మూడు నెలలు మినాయించి తర్వాత కాలం గడిచే కొద్దీ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి కీలక అంశంలో, ముఖ్యంగా నిర్ణయాధికారంలో, అదేవిధంగా కేంద్రంలో కూడా చాలా కీలక పాత్ర నారా లోకేష్ పోషిస్తున్నాడనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. దీని వెనుక ఏం జరుగుతుంది? రాజకీయంగా చూసినప్పుడు రాష్ట్రంలో కూటమిగా ఉన్నప్పటికీ కూటమిలో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది. ఆ పార్టీ చంద్రబాబు నాయుడుది, ఆయన కుమారుడే లోకేష్. కాబట్టి తండ్రికి ఏం కావాలి? ఒక కుమారునికి తన భవిష్యత్తు కంటే కూడా ఏ తండ్రికి ఎక్కువ ఉండదు. లోకేష్ రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి రోజు రాజకీయాల్లో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండాలని చంద్రబాబు నాయుడు గారు కోరుకోవడం ఒక తండ్రిగా సహజం. అయితే ఈ మధ్యకాలంలో చాలా రూమర్స్ వస్తున్నాయి. ఈ మధ్య కంటే కూడా ఒక ఆరు ఏడు నెలల క్రితం కూడా లోకేష్ను అతి తొందరలో సీఎం చేయబోతున్నారు, దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీ ఒప్పుకున్నది, పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించినాడు అనేటువంటి మాట వినపడింది. ఆ తర్వాత పెద్దగా దాని ప్రస్తావన లేదు. అయినప్పటికీ లోకేష్ కేంద్రంలో బీజేపీ పెద్దలతో కానీ ముఖ్యంగా నరేంద్ర మోడీతో మంచి సంబంధాలు కొనసాగించడం, ప్రతి అంశంలో కూడా ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి పని, ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి అవకాశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్కి అందిపు ఇస్తున్నాడు అనేది మామూలుగా రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. అయినా ఎవరికి అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ కూటమి, వాళ్ళ రాజకీయ నిర్ణయాధికారం అనేది వాళ్ళ వ్యక్తిగతంగా మనం చూడాల్సి ఉంటుంది.
అయితే చాలామంది అంటున్నటువంటిది ఏంది, ఇప్పటికిప్పటికి జరుగుద్దా అంటే ఇప్పటికిప్పటికి కాదు. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ను ఒక పద్ధతి ప్రకారం సీఎం చేయాలని చూస్తున్నాడు. దాంట్లో భాగమే తను రాష్ట్రానికి పరిమితమై రాష్ట్రానికి సంబంధించి కేంద్ర స్థాయిలో సంబంధించిన కొన్ని అంశాల పట్ల లోకేష్కే వదిలేయడం జరిగింది. దానివల్ల బాగా సంబంధాలు ఏర్పడతాయి కేంద్ర రాష్ట్రానికి ఉన్నటువంటి వ్యక్తుల మధ్య, ముఖ్యంగా నరేంద్ర మోడీకి. దాంట్లో భాగమే ఆ మధ్యకాలంలో బీహార్ ఎలక్షన్స్ సంబంధించి పెద్దగా పాత్ర లేకపోయినా ఒకసారి బీహార్ పోయిరావడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కానీ, ఈ విధంగా మోడీ గారు లోకేష్కు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం, ఇవన్నీ చూసినప్పుడు రెండు వేల ఇరవై ఏడు ఉగాది నాటికి లోకేష్ను సీఎం చేయబోతున్నారు అనేటువంటి మాట అక్కడక్కడ వినపడినా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ప్రస్తుతం ఆయన పార్టీ కూడా ఏదో పెట్టినట్టున్నాడు, నేషనల్ లిబరేషన్ కాంగ్రెస్ ఆ పార్టీ పెట్టినట్టున్నాడు. ఆయన ఒక ఇంటర్వ్యూకి సంబంధించి బయటికి రావడం జరిగింది. అంటే ఆయన అన్నటువంటి ఒక మాట ఒక ఛానల్లో ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సరే, అది ఆయనకి ఎట్ట తెలుసు అంటే ఆయన ఎంతో ఎంతో కేంద్ర సర్వీసులో ఉన్నాడు కాబట్టి ఢిల్లీ స్థాయిలో ఆయనకు ఎంతో కొంత సమాచారం ఉండేటువంటి అవకాశమే ఎక్కువగా ఉంది. ఆయనంత మాత్రాన రాజకీయాల్లో ఇదే జరగాలని కూడా ఎక్కడ లేదు, ఏమైనా జరగచ్చు. ఇదంతా ఒకవైపు ఉంటే ఇంకా పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటంటే, ఇంకా పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏం లేదు, ఆయన ఒప్పుకున్నాడు కదా. రెండు వేల ఇరవై నాలుగులోనే కాదు ఇంకా పదిహేను ఏళ్ళ పాటు కూటమి ఈ రాష్ట్రంలో కొనసాగాలి అనేటువంటి మాట అన్నప్పుడు లోకేష్ సీఎం అయినా చంద్రబాబు నాయుడు సీఎం అయినా పవన్ కళ్యాణ్కి వచ్చేటువంటి ఇబ్బంది కానీ అభ్యంతరం కానీ ఏమీ లేదు. ఇంకొక మాట కూడా ఇక్కడ వినపడుతుంది. వాస్తవంగా ఈ రాష్ట్రంలో జనసేన అనేటువంటి ఒక పార్టీని పుట్టించింది పెట్టించింది చంద్రబాబు నాయుడే. ఇది చాలామందికి తెలియదు. ఆ రోజు జరుగుతున్నటువంటి పరిణామాల్లో, ఆ రోజు జరిగినటువంటి పరిణామాల్లో రాష్ట్ర విభజన తర్వాత జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కొంత పాజిటివ్ ఉంది సమాజంలో. జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పద్నాలుగులోనే సీఎం అయితే అప్పటికి తెలుగుదేశం వరుసగా మూడోసారి కూడా ఓటమి చెందినట్టుంటుంది. ఆ తర్వాత పార్టీ నిలబడడం, పార్టీని నిలబెట్టడం చాలా కష్టం కాబట్టి చంద్రబాబు నాయుడు గారే జనసేన చేత పార్టీ పెట్టించినాడు అనేటువంటిది వినపడుతుంది. సరే, ఇది కొంచెం అటు ఇటు ఉన్నా రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది మనకు అర్థమైన దాని ప్రకారం, మనం చూసిన దాని ప్రకారం పవన్ కళ్యాణ్ పోటీ చేయకుండా బయట నుంచి ఆ రోజు కూటమికి మద్దతు ఇచ్చిండు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం విడివిడిగా పోటీ చేసిండు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు కలిసి పోటీ చేసిండు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా కూటమితో కలిసి ఉండాల్సినటువంటి పరిస్థితి. కాకపోతే ఓట్లు అనేటివి ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఒంటరిగా పోటీ చేసినాడు అనేటువంటి మాట కూడా వినపడుతుంది. సరే, ఏదైనా ఒకటి ఉన్నప్పుడు ఎవరి అభిప్రాయాలు చెప్పుకుంటూ ఉంటారు. వాటిలో కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని ఊహాజనితమైనటువంటి మాటలు ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు. ఏదేమున్నా కూడా మనకు కనపడుతుంది కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ దృష్ట్యా చూసినప్పుడు కేంద్ర స్థాయిలో ప్రధానమంత్రి గారు గతంలో పవన్ కళ్యాణ్కి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చిండో అంతకు మించి ఈరోజు లోకేష్కి ఇస్తున్నాడు. అదిగాక చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచిస్తున్నది ఏంటంటే, రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి చాలా విషయాలు తెలుసు, చాలా సీనియర్ లీడరు. ఎప్పుడు కూడా ఎన్నికల్లో మనం అనుకున్నంత మాత్రాన ఒక పార్టీ గెలుస్తుంది అనేటువంటిది ఏముండదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము. కాబట్టి ఇప్పుడే లోకేష్ని సీఎం చేస్తే తర్వాత ఎన్నికల్లో ఓడిపోయినా కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది. ఆ విధంగా రాజకీయంగా లోకేష్ ఓడిపోయినా కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటిది కూడా కొందరు విశ్లేషిస్తుండ్రు. అది నిజం కూడా అయిండొచ్చు. ఎందుకంటే ఒక పార్టీ అధ్యక్షుడునో పార్టీ అధ్యక్షుని కొడుకునుగా ఉన్నటువంటి ప్రోటోకాల్ వేరుంటుంది. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి మాజీ ముఖ్యమంత్రి అయినప్పుడు ఉండేటువంటి ప్రోటోకాల్ ఉంటుంది. ఇదైతే కొంచెం వాస్తవానికి దగ్గరగా ఉన్నట్టుంది. చూద్దాం, అయినా మన చేతుల్లో ఏముండదు. ప్రస్తుతం వాళ్ళు గెలిచి ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళు ముగ్గురు సర్దుబాటు చేసుకోవాలి. నెక్స్ట్ ఎన్నికలు అంటారా, అది ప్రజల యొక్క తీర్పును బట్టి ఉంటుంది. చూద్దాం అంత మధ్యలో ఏం జరుగుతుందో.